నమస్తే, VEGHA 9 NEWS కి స్వాగతం. పాలకొండ ఎంపీడీఓపై చర్యలు తీసుకోవాలని శాసనమండలి సభ్యులు పాలవలస విక్రాంత్ ప్రివిలేజ్ కమిటీకి ఫిర్యాదు చేశారు. పాలకొండ మండలం సాధారణ సర్వసభ్య సమావేశ కార్యక్రమానికి నోటీస్ ఇచ్చిన పోలీసులు తనను అడ్డుకొని నన్ను అవమానం చేశారని ఎమ్మెల్సీ పాలవలస విక్రాంత్ పేర్కొన్నారు. ఒక ఎమ్మెల్సీకే జులుం ప్రదర్శించిన పోలీసులపై ఆదేశాలు ఇచ్చిన ప్రోటోకాల్ పాటించని ఎంపీడీఓపై చర్యలు తీసుకోవాలని ఈరోజు శ్రీకాకుళం జిల్లా సాధారణ సర్వసభ్య సమావేశంలో జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ సిరిపురపు జగన్మోహన్ రావు, ఎంపీపీ you Suresh Mukherjee, Tekkali ZPTC Duvvada వాణి పిలుపు ఎంపీపీలు, జడ్పీటీసీలు పాల వసంత్ రెడ్డి, బండి నరసింహులు, తొంపల సీతారాములు, కాయల రమణ, ఎం సీతం నాయుడు, కరణం రాధమ్మ, జంపు కన్నతల్లి మరియు బెండి గోవిందరావు, లోలుగు కాంతారావు, ఎంపీపీ మొదలవలస చిరంజీవి డిమాండ్ చేశారు. అనంతరం జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీమతి పిరియా విజయ మాట్లాడుతూ జిల్లా మొత్తం మీద ఇలాంటి సమస్య ఉందని, ఈ సమస్య పరిష్కారం తేలే వరకు కూడా ఏ సమావేశాలు నిర్వహించేది లేదని సభ మూకుమ్మడిగా బైకాట్ చేయడం జరిగింది.
It is table, it is very clear. ఇంకా మీ క్లారిఫికేషన్ ఆయన దగ్గర ఏం తీసుకుంటారు commissioner? As per this GO you have to take the action. MLA, MP, MLC, MPTC, everyone is there in the protocol GO 521/7/213 ఒకసారి చూసుకోండి. ఇంకా ఫర్దర్ క్లారిఫికేషన్ ఏముంది దాంట్లో మీరు యాక్షన్ తీసుకోవడానికి? Already existing GO is there which we are following.
ఆ ప్రాంతంలో ఉన్న అందరం కూడా ఈ బాధను జీర్ణించుకోలేకపోతున్నాం. ఎందుకంటే ఈరోజు ఒక ఎమ్మెల్సీ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తికే జరిగిందంటే మరి మాలాంటి వాళ్ళకి మరి ఊహించడానికి కూడా మాకు మరి అంతుపట్టడం లేదు. మరి ఇలాంటి పరిస్థితి జరగకుండా మరి గౌరవ చైర్మన్ గారికి, కలెక్టర్ గారికి మరి విన్నవించుకుంటున్నాను. ఇక మీద ఇలాంటివి కూడా జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా దీనికి కారణం ఏంటనేది ఒకసారి మీరు కూడా పరిశీలన చేసి తగిన చర్యలు తీసుకోవాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అదేవిధంగా గౌరవ జాయింట్ కలెక్టర్ వారికి, గౌరవ సిఇఓ, గౌరవ కలెక్టర్ గారందరికీ కూడా, నా సహచర ఎంపీపీలకి, జడ్పీటీసీలకు కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా పాత్రికేయ సోదరులు, మరి ఇటీవల పాలకొండ సమావేశంలో గౌరవ శాసనమండలి సభ్యుల వారికి ఏదైతే అవమానం జరిగిందో, జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క
ఆయన మీద ఫిజికల్ అసాల్ట్ జరిగిందన్న విషయాన్ని ఆయన చెప్తున్నారు. ఇప్పుడు మీరు మాట్లాడింది నేను మీటింగ్ వరకు, మీటింగ్ క్లారిఫికేషన్ వరకు నేను మాట్లాడతాను. మిగతా ఫిజికల్ అసాల్ట్ అనే దాని గురించి ఆయన ప్రివిలేజెస్ కమిటీకి వెళ్ళారు, చేశారు. ఎంపీడీఓ చేసింది, ముందు నోటీస్ ఇచ్చారు.
మీకు ఇప్పుడు అడిగేది
తర్వాత ఒక్క నిమిషం, కానీ you see one thing, మీరు మాట్లాడినప్పుడు, నన్ను ప్రశ్న చేసినప్పుడు సమాధానం వినే ఓపిక మీకు ఉండాలి. మీరు చెప్తున్నది ఏంటంటే, ఇప్పుడు ఎంపీడీఓ అలా చేయడానికి కారణం ఏంటి?
తప్పనిసరి.
ఎంపీడీఓ మీద మీరు చర్య తీసుకోలేదు, 4 రోజులు అయిందని అడుగుతున్నారు. 4 రోజులైనా ఎన్ని రోజులైనా నేను యాక్షన్ తీసుకోవాలి అనుకుంటే నేను ఒక రిపోర్ట్ తెప్పించుకోవాలి. తెప్పించుకుని నా పని నేను చేస్తానని చెప్తున్నాను. మీకు క్లారిటీగానే నేను చెప్తున్నాను, ఇన్స్టెంట్ గా నేను చెయ్యలేను.
4 డేస్ సార్, ఇప్పుడు 4 డేస్ అయింది సార్, ఇన్స్టెంట్ ఏం కాదు సార్.
నేను ఒక నిమిషం వినండి, మీరు ఒక నిమిషం మీరు వినండి ప్లీజ్.
మీ సభ్యులందరం చాలాసేపు నుంచి, మా తోటి సభ్యులందరూ చాలాసేపు నుంచి మరి మాలో ఉన్న బాధను వ్యక్తపరచడం జరుగుతుంది. మీ నుంచి ఆన్సర్ అనేది సరిగా రావట్లేదు సార్. సూటిగా అడుగుతున్నాను, ఎందుకంటే నేను మాట్లాడతాను సార్, మాట్లాడిన తర్వాత నేను మాట్లాడతాను. ఒక ఎమ్మెల్సీ అభ్యర్థికి సభ్యుడికి ఒక నోటీస్ చేసిన ఎండిఓ మళ్ళీ మీరు రావడానికి లేదు అని నోటీస్ చేయడం అనేది ఎంతవరకు సబబు? ఇది జరిగి 4 డేస్ అయింది. దీనికి ఎంతవరకు మీరు ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు, యాక్షన్ తీసుకున్నారు? 4 డేస్ అయింది కదా, దీని అంతా చూస్తాను అని చెప్తున్నాం. ఇప్పుడు మేము అడుగుతున్నాం, చూస్తాము అని చెప్తున్నాం. మీకు ఇంతకుముందు తెలీదా? చెప్పండి సార్.
జగన్మోహన్ రెడ్డి అనేది ఇక్కడ ఉన్నది నా సాధ్యం కాదు. మీరు గౌరవ సభ్యుల సూచన మేరకు దీని మీద ఎంక్వైరీ ఆర్డర్ చేస్తాం, దాని మీద యాక్షన్ తీసుకుంటాం. అటువంటి ప్రివిలేజెస్ కమిటీకి
గౌరవనీయులైన కలెక్టర్ గారికి నమస్కారం సార్. ఇప్పుడు దీనిపైన మీరు ఆ వ్యక్తిని ఇప్పుడు సస్పెండ్ చేస్తే ఈ సభ ముందుకు జరుగుతుంది, లేకపోతే లేదు. మాకు సందర్భంలో జెడ్పీటీసీ నేను, మీరు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆ రోజు పోటీకి వచ్చేటప్పుడు నా పేరు కానీ అక్కడ శంకుస్థాపన శిలాఫలకం పైన ఉంది. మొన్న మీరు ఇప్పుడు పోర్టుకు సంబంధించిన కాలనీ ఓపెనింగ్ వచ్చారు సార్. ఆ రోజు కానీ నన్ను ఇన్విటేషన్ చేయడం కానీ, మంత్రి గారు కానీ, ఎటువంటి ఏ అధికారి కానీ నన్ను ఇన్విటేషన్ చేయలేదు. ఆ నియోజకవర్గానికి జెడ్పీటీసీలు, ఎంపీపీలు ఎవరికి చేయలేదు. కానీ నేను స్థానిక జెడ్పీటీసీ, స్థానిక సర్పంచ్ ఎవరికి కానీ మీరు ఇన్విటేషన్ చేయకుండా ఆ రోజు మీరు ఆ పోర్టుకి సంబంధించిన కాలనీ మీరు ఓపెనింగ్ చేసి వెళ్ళిపోయారు సార్. ఇలాంటి సమయంలో మీరే మాకు కాపాడి, ఎందుకంటే రాజకీయ ప్రత్యర్థులు మాకు అండగదొక్కాలని ప్రతి నిమిషం ఆలోచిస్తారు. ఇంకా మా బాధలు ఎవరు చెప్పగలను చెప్పండి సార్. మీరు కలెక్టర్ గారు, మేము మా పడే బాధలు మీకు చెప్తున్నాము, మీరు అసలు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు మన పాలవలస విక్రాంత్ గారికి జరిగిన నష్టానికి ఇప్పుడే మీరు తక్షణం దానికి మీ నోటంగా ఏ ఒక్కటైనా సమాధానం చెప్పిన తర్వాతే ఈ సభ ముందుకెళ్తుందని మేమందరము ఆజ్ఞాపిస్తున్నాం.
మేమైతే వారికి
జరిపించరు, సీఓ వెళ్ళిపోతారు,
కూడా
ఇక్కడ నుండి ఉద్యోగం చేసి అప్పుడు జరిపించమను, అప్పుడు చెప్తారు. ఎక్కడ నుండి ఉద్యోగం చేసి అప్పుడు చెప్తాం. ట్రాన్స్ఫర్ అయ్యి అందరూ వెళ్ళిపోయి జరిపిస్తారు. ఎక్కడ నుండి ఉద్యోగం చేసి జరిపిస్తే అప్పుడు జరిపిస్తాం.
మాట్లాడే విధానం మరి
మాకు ఇమీడియట్ గా మేడం గారు,
మీ ఒక్కరికి
మాకు ఇమీడియట్ గా
మీ ఒక్కరికి అన్యాయం జరగలేదు, సభ్యులందరికీ జరుగుతున్న అన్యాయం.
సార్ దయచేసి కలెక్టర్ గారు మీరు ఒకసారి ఆలోచించండి. ఇది ఉమ్మడి జిల్లాలోనే ఉంది, ఇది ఎక్కడో లేదు. ఈ పాలకొండ మీలో మీరు కూడా వన్ ఆఫ్ the response. నన్ను అడిగితే మీరు కూడా వన్ ఆఫ్ the response. మీకు కూడా దీనిలో బాధ్యత ఉంది. ఏం సార్ ఒక అన్యాయంగా ఒక ఎంపీఓ ఒక నోటీస్ చేసి మళ్ళీ క్యాన్సిల్ చేస్తారా? ఎవరు సరే ఆలోచించండి.
మరి మేమందరం కూడా జడ్పీటీసీ సభ్యులందరూ ఒక మాట మీదే ఉండి బాయ్కాట్ చేసి మేమందరం కూడా వాకౌట్ చేసాం.
ఎంపీలు కూడా
ఎంపీపీ కూడా.
మీరేం చర్య తీసుకున్నారు?
అది మంచిది కాదు.
పోనీ అసలు ఆయనకు మీరు నోటీస్ ఇచ్చారా లేదా? మీరు నోటీస్ ఇచ్చారా లేదా? ఈ తప్పు కారకులు ఎవరైనా లేదా?
అక్కడ
అలాగే సార్, వైస్ చైర్మన్ గారు ఆగండి సార్. మేము అడిగేది 4 డేస్ అయ్యింది, విషయం జరిగి 4 డేస్ అయ్యింది సార్. సార్ 4 డేస్ అయ్యింది.
చేస్తాం మళ్ళీ
మీరు ఏం చర్య తీసుకున్నారు అది చెప్పండి. నేను కమిషనర్కి రాస్తాను కాదు.
4 రోజులైంది, ఎటువంటి తీసుకోలేదు.
4 రోజుల్లో మీరేం చేశారు? ఆయనతో మాట్లాడారా? ఇది జరగడానికి కారణం ఏంటి?
మీకు జిల్లా ఎన్నిసార్లు చెప్పిందే రాజ్యాంగం, ఎమ్మెల్యే చెప్పిందే మీకు చెప్తారు.
కారకులు ఎవరు కారకులు అని మీరు అడిగారా?
మీకు చట్టాలు అవసరం లేదు, ఏది లేదు.
చెప్తామా?
మీరు ఆ విధంగా వర్క్ చేస్తారు.
మేమైతే నేను నిరసనగా దీనికి సరైన సమాధానం చెప్తే తప్ప ఈరోజు
ఎందుకు ఇవన్నీ మాకు?
ఇక్కడ ఉన్న ఏం చెప్తారు సీఓ?
సమావేశం అయితే జరగదు. దేనికి సార్?
ఒక్క నిమిషం మరి మాట్లాడేవారండి, అసలు మాట్లాడేవరా?
ఈ 4 రోజుల్లో మీరు ఆయనతో మాట్లాడారా? మాట్లాడితే సంబంధించిన అధికారులు మీకు ఏం
అరే వింటారా లేదా?
సురేష్ గారు ఇప్పుడు సరే 4 డేస్
చెప్పారు అది మాకు చెప్పండి సార్.
మేడం గారు 4 days అయింది, ఏం యాక్షన్ తీసుకుని మీరు కూడా
అయిపోయింది.
ఏంటి ఫలాంది
దీనిలో మీరు కూడా బాధ్యత.
ఫలాంది అయినా చెప్పండి మీరు.
ఇంత అన్యాయం జరిగితే మీరు కూడా ఏం యాక్షన్ తీసుకున్నారు? మీరు కూడా సీఓతో సపోర్ట్ చేస్తున్నా?
లేదు నేనేం
అలా కాదు, మమ్మల్ని కాదంటారా?
అలా కాదు,
సీఓ సంతకం పెట్టేస్తారా? ఎంత అన్యాయం జరిగింది మరి చూడరా?
ఇంత అన్యాయం ఎక్కడ జరగలేదు. ఈ రకంగా జరిగేటప్పుడు దాన్ని మీరు అంత
అలా కాదండి,
సీఓ చెప్పిందా రాజ్యాంగం?
చేయకూడదు
సీఓ చెప్పింది రాజ్యాంగం. నంబర్ ఉంటేనే రాజ్యాంగం, నంబర్ ఉంటేనే రాజ్యాంగం.
సార్. అలా కాదు సార్, 4 రోజులు అయ్యింది. మీరు అసలు వారితో మాట్లాడారా? దీని కారకులైన అధికారి ఎవరు? వారు ఏం చెప్పారు మీరు చెప్పాలా? అది మీరు చెప్పట్లేదు.
ముందు సస్పెండ్ చేయండి ఎంపీడీఓని.
ఆయన ఇన్ఛార్జ్ అంటారు కదా, ఇన్ఛార్జ్ తప్పించగలరు, పరిస్థితి
మా కంప్లైంట్ మేరకు మీరు సస్పెండ్ చేయండి. కానీ ఎంక్వైరీ మీరు ఏం యాక్షన్ తీసుకోరు.
ఏంటమ్మా మీరు కూడా చెప్పాలా?
నాకు మినిస్టర్ ఫోన్ చేస్తారు, యాక్షన్ తీసుకోవాలి చేయాలి.
మీరు కూడా సభ్యులే
ఇన్ఛార్జ్ అయినా అరే you see one thing సీతారాం గారు, ఎవరైనా ఎంపీడీఓ సంతకం పెట్టినప్పుడు ఆయన ఎంపీడీఓయే, దాన్ని ఎవరు కాదంటారు.
వారిపైన మీరు చర్య ఎందుకు తీసుకోవట్లేదు? ఎంపీడీఓ కదా సార్, మరి సంబంధిత అధికారిని మీరు ఎందుకు విచారణ చేయలేదు
రెగ్యులర్ ఎంపీడీఓ ఉండేటువంటి అవగాహన ఇన్ఛార్జ్ ఉండకపోవచ్చు.
సార్? ఈరోజు సమావేశం ఉందని తెలుసు, వారిని ఎందుకు మీరు అడగలేదు? ఇలా జరిగినటువంటి అవమానాన్ని ప్రజానీకం అంతా కూడా చూసాం
You see one thing అండి, ఒక నిమిషం. ఇప్పుడు సురేష్ గారు, మీరు ఫస్ట్ ఇక్కడ ఒక డిస్ట్రిక్ట్ ఆఫీసర్గా, ఎంపీడీఓ కంట్రోలింగ్ ఆఫీసర్గా నేను ఉన్నాను.
సార్.
I have to answer the things.
అవును sir,
కింద వాళ్ళు పై సాబుకి, పై వాళ్ళు పై సాబుకి వెళ్ళరండి.
అవును
ఇక్కడ నా తరఫున నేను తప్పు చేస్తే కమిషనర్ will answer at Vijayawada శాసనసభ ప్రెమిసెస్.
అవును సార్,
ఇక్కడ MPDO will not come to here and answer అండి. ఆయన తరఫున నేను ఆన్సర్ చెప్తానండి, అంతే తప్ప ఆయన ప్రత్యేకంగా రప్పించమల్లా.
అవును సార్.
మీరు ఎప్పుడన్నా కావాలనుకుంటే మనం రప్పించడానికి అవకాశం ఉంది. బట్ నేను అతను కంట్రోలింగ్ ఆఫీసర్ కాబట్టి మీరు అడిగిన దానికి నేను ఆన్సర్ చెప్పాలి
సార్ మేము అడిగేది వారి గొడవకి కారకులు ఎవరు, వారిపైన విచారణ చేశారా లేదా, విచారణ చేస్తే వారిపైన ఏం చర్య తీసుకున్నారు?
తప్పకుండా. మీరు అరే మీరు చెప్పిన దాన్ని పట్టించుకుంటాం, ఎంక్వైరీ చేస్తాం, బాధ్యుల మీద చర్య తీసుకుంటాం అని చెప్తున్నాను నేను. అదే చెప్తున్నా, మీరు
చెప్పారు. Okay sir.
ఎన్నారు sir?
one by one one by one చెప్తున్నాను. నాకు
చర్యలు తీసుకోవడానికి ఎన్ని రోజులు కావాలి?
అమ్మా
చర్యలు తీసుకోవడానికి ఎన్ని రోజులు కావాలి?
ఇన్ని రోజులే చెప్పలేదమ్మా.
చర్యలు తీసుకోవడానికి సార్ ఈ పాయింట్కి ఈ టైంకి you have to suspend and MDO.
అరే ఇది
You have to మీ అండర్లో ఆవిడ వస్తారు.
అమ్మా,
ఈ టైంకే మీరు సస్పెండ్ చేయాలి.
you see one thing అమ్మా.
మీ సార్కి, ఎమ్మెల్సీ గారికి ఇంత అవమానం జరిగిన తర్వాత ఈ సభని ఈ రోజు ముందుకు మేము జరిపించమండి. మా ఫస్ట్ ఎండిఓ సస్పెండ్ చేశాక ఆర్డర్స్ ఇష్యూ చేయండి. కలెక్టర్ గారు కూడా ఉన్నారు, కలెక్టర్ గారు కూడా ఉన్నారు. ఇమీడియట్ గా ఆవిడ మీద సస్పెండ్ చేసి ఆర్డర్స్ ఇష్యూ చేశాక డిపార్ట్మెంట్కి వెళ్ళండి. నెక్స్ట్ డిపార్ట్మెంట్కి ఏ ఏ ఏ ఏ ఏ సబ్జెక్ట్ ఇక్కడ అవ్వాలన్నా ముందు ఆవిడ మీద యాక్షన్ తీసుకున్నాకే ముందు మీరు ఈ సభను నడిపించండి. మేమేమి ఇక్కడ చేతగా అడుగుతాం. జడ్పీటీసీకి ఇదే అవమానం జరుగుతుంది, ఎంపీపీకి ఇదే అవమానం జరుగుతుంది. మేము ఎక్కడ ఏ మీటింగ్స్ కండక్ట్ చేసినా మా ఫోన్స్ పెట్టేస్తున్నారు, మాకు మాట్లాడనివ్వడం లేదు, మాకు ప్రోటోకాల్స్ లేవు. ఆయన అన్నట్టు మేము వెళ్తామో లేదో మాకు అట్లీస్ట్ గౌరవించి జడ్పీటీసీగా ఎంపీపీగా మా ప్రోటోకాల్స్ మాకు ఇవ్వాలి కదండి, పిలవాలి కదా. మాకు ఎక్కడ లేదు. లాస్ట్ టైం మంత్రి గారు వచ్చి క్లియర్ గా చెప్తున్నారు, నాకు అవమానపరిచిన గతంలో నాకెక్కడ ప్రోటోకాల్ పిలిచారు అంటున్నారు. ఏమండి, ఏ రోజు కూడా వైసీపీ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు అధికారులు ఎప్పుడు యాజ్ అన్ ఎమ్మెల్యే అచ్చెన్నాయుడు గారికి ఎప్పుడు గౌరవించి ప్రోటోకాల్ ఇష్యూ చేసేవారు. వాళ్ళు రాలేదు. దాన్ని మమ్మల్ని నిందిస్తే ఎలా? దమ్ము ధైర్యం ఉంటే ప్రతిపక్షంలో కూడా వచ్చి అటెండ్ అవ్వాలి. అధికారంలో ఉండేటప్పుడు వచ్చి అటెండ్ అవ్వడం కాదు. అచ్చెన్నాయుడు గారు ఈరోజు అధికారంలో ఉండి మాట్లాడుతున్నారు, అధికారంలో లేడు ఆయన ఒక ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు ఏ రోజు మీ టెక్కలి కాన్స్టిట్యున్సీని పట్టించుకున్నారా? ఈ రోజు ఈ ఇష్యూలో మా ఎమ్మెల్సీ గారికి జరిగిన అన్యాయాన్ని మీరు ఆవిడ మీద యాక్షన్ తీసుకున్నాక ముందు సభ నడిపించండి.
గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఆ రోజు సమావేశంలో పాల్గొన్నప్పుడు మీ దృష్టికి తీసుకొచ్చాం. గౌరవ అధ్యక్షులు వారు వినాలి, సిఇఓ గారు వినాలి. గౌరవ మంత్రి గారు ఆ రోజు చెప్పారు, గౌరవ కలెక్టర్ గారు కూడా ఆ రోజు ఉన్నారు. ఎక్కడ కూడా ప్రోటోకాల్ డీవియేట్ అవ్వడానికి లేదు అని చెప్పి గౌరవ కలెక్టర్ గారికి గౌరవ మంత్రి గారు చెప్పడం జరిగింది. మరి ఆ తర్వాత జరిగినటువంటి పరిస్థితుల్లో నిన్ననే జరిగినటువంటి పాలకొండ సర్వసభ సమావేశంలో గౌరవ శాసనమండలి సభ్యుల వారికి ఆహ్వానం పంపారు. ఆహ్వానం పంపి ఏది కారణమో తెలియదు కానీ మళ్ళీ అది వెనక్కి తీసుకున్నారు. మరి తీసుకోవడమే కాకుండా వారు ఆ స్థానికంగా వారి కుటుంబం ఈ రోజు ఏదో కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినటువంటి కుటుంబం కాదు, సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగినటువంటి కుటుంబం. ఇదే సమావేశ మందిరంలో వారి తండ్రి గారు శ్రీకాకుళం ఉమ్మడి జిల్లాకి 2 సార్లు జడ్పీ చైర్పర్సన్ గా చేశారు. అదేవిధంగా వారి తండ్రి గారు శాసనసభ్యులుగా, పార్లమెంట్ సభ్యులుగా, సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ గా చేసినటువంటి సుదీర్ఘ చరిత్ర కలిగినటువంటి కుటుంబం. మరి ముఖ్యంగా మా ప్రాంతంలో ఏ సమస్య ఉన్నా కూడా ఆ సమస్యల పట్ల పూర్తిగా అవగాహన ఉన్నటువంటి కుటుంబం. ఆ కుటుంబాన్ని పార్టీలకు అతీతంగా అనేక పర్యాయాలు ఆయా పార్టీలు ప్రాతినిధ్యం వహిస్తున్నప్పటికీ కూడా వారు ఏ పదవిలో ఉన్నా కూడా మాకు రాజాం పాలకొండ కాన్స్టిట్యున్సీకి సంబంధించి వారికి ఆహ్వానం పంపడం, సమావేశంలో వారు భాగస్వామ్యం చేయడం అనేది ఈ రోజు కాదు, ఆనాటి నుండి వస్తున్నటువంటి చరిత్ర. కానీ ఇటీవల వారు వెళ్ళేటప్పుడు అడ్డుకోవడం అనేది చాలా శోచనీయం. మరి వారు ఒక్కరికే గౌరవ శాసనమండలి సభ్యులు వారు చెప్పలేకపోతే వారు ఒక్కరికి జరిగినటువంటి అవమానం కాదు. మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు కానీ జడ్పీటీసీలు కానీ ఇటీవల ఏ కార్యక్రమం ప్రభుత్వ కార్యక్రమం చేపట్టినా కూడా ఎవరికి చెప్పినటువంటి పరిస్థితి. వారు చెప్పినట్టు ఒక సంవత్సరం కాలంగా మా యొక్క టెన్యూర్ ఉంది, మా టెన్యూర్ వరకు ఆగాలి. మరి అదేవిధంగా పాలకొండలో మరి జరుగుతున్నటువంటి గొడవకి కారకులు ఎవరన్నటువంటి ఏ పార్టీ సీఈఓ గారు వారిపైన విచారణ చేసి ఆ రిపోర్ట్ మీద తెప్పించుకొని ఉండాలి. ఎందుకంటే అది చిన్న విషయం కాదు. రాష్ట్ర స్థాయిలోనే ఒక శాసనమండలి సభ్యులే అడ్డారు అని అనుకుంటే మరి సామాన్యుడికి ఎక్కడ ఉంటుంది? ఒక గ్రామ స్థాయి సర్పంచ్ కానీ, ఒక గ్రామ స్థాయి ఎంపీటీసీ కానీ, ఒక మండల పరిషత్ అధ్యక్షుడు కానీ, ఒక జిల్లా పరిషత్ మెంబర్ కానీ ఎక్కడ ప్రొటెక్షన్ ఉంటుంది? ఎక్కడ మీరు ప్రభుత్వ కార్యక్రమాల్లో భాగస్వామ్యం చేస్తారన్నటువంటి డౌట్లు ఈ హాల్లో కూర్చున్నటువంటి ప్రతి ఎంపీపీకి జడ్పీటీసీ కూడా కలుగుతుంది. గతంలో ఇప్పుడు కూడా ఇటువంటి సంస్కృతి లేదు. వారి తండ్రి గారు పెద్దలు క్రీస్తు శ్రీ పాలవలస రాజశేఖర్ గారు ఆ రోజు జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉండేటప్పుడు పెద్దలు ధర్మాన ప్రసాదరావు గారు రెవెన్యూ మంత్రిగా ఉన్నారు. ఆనాటి పార్లమెంట్ సభ్యులుగా క్రీస్తు ఎర్రన్నాయుడు గారు ఉండేవారు. ఒక స్నేహపూర్వకంగా అనేకమైన కార్యక్రమాలు ఎర్రన్నాయుడు గారు ఒక పార్లమెంట్ సభ్యులుగాను, ఒక జిల్లా పరిషత్ చైర్మన్ గా పెద్దలు రాజశేఖర్ గారు, స్వర్గీయ రాజశేఖర్ గారు కానీ, మరి అదేవిధంగా మరి ఆనాటి మంత్రి ధర్మాన ప్రసాదరావు గారు కూడా ఉండి ఎక్కడ కూడా ప్రోటోకాల్ డీవియేట్ అవ్వకుండా ప్రతి ఒక్క పౌరుని, ప్రతి ఒక్క ప్రజాప్రతినిధిని డీవియేషన్ లేకుండా పూర్తి స్థాయిలో ప్రోటోకాల్ మెయింటైన్ చేసినటువంటి పరిస్థితి. ఈ రోజు ప్రతి ఒక్కరికి అవమానం జరుగుతుంది. ప్రజాప్రతినిధులుగా మా యొక్క కాల పరిమితి 5 సంవత్సరాలు. ఈ 5 సంవత్సరాల్లో కూడా మా హక్కులు కాపాడవలసినటువంటి బాధ్యత గౌరవ మెజిస్ట్రేట్ అండ్ కలెక్టర్ శ్రీకాకుళం వారికి ఉంటుంది. ఎందుకంటే ఈ సమావేశంలో మరి మేము భాగస్వామ్యం కాబట్టి మా యొక్క హక్కులు కాపాడవలసిన బాధ్యత తమ పైన ఉంటుందన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటున్నాం. మరి అదే కాకుండా ఒక శాసనమండలి సభ్యుల మీద మ్యాన్ హ్యాండిల్ చేయడం కానీ, మరియు ఏ రకంగా తెలుసుకోకుండా వారు ఏ రకంగా ఒక నోటీస్ ఇచ్చి ఆహ్వానం ఇచ్చి మీరు సమావేశంలో భాగస్వామ్యం కండి అని చెప్పి పిలుపునిచ్చి రద్దుపరచడానికి గల కారణం ఏంటనేది ఈ సభ ద్వారా మీరు తెలియజేయాలి. ఆ సంబంధిత అధికారులు ఇప్పటికే మీ రోజు జడ్పీ సమావేశ మందిరం ముందు సమావేశ మందిరంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశంలో ఈ విషయం అడుగుతారన్నటువంటి విషయాన్ని గౌరవ సీఈఓ గారు ఇప్పటికే వారిని అడుగుంటారని మేము అయితే అనుకుంటున్నాం. ఎందుకంటే వారొక్కరికి జరిగినటువంటి అవమానం కాదు, అనేకమైన ప్రచార మాధ్యమాల్లో కూడా చూసాం. వారికి జరిగినటువంటి అవమానం చాలా పెద్ద ఎత్తున జరిగింది. వారేదో ఒక మామూలుగా కాదు, ఆ ప్రాంతాన్ని అంతటి కూడా సుదీర్ఘ చరిత్ర కలిగి వారి భాగస్వామ్యంతో ప్రతి ఒక్క కార్యక్రమం చేస్తున్నటువంటి కుటుంబం నుండి వచ్చేటువంటి శాసనమండలి సభ్యుల్ని ఈ రకంగా ఆపితే మరి సంబంధిత ఎంపీడీఓ పైన అమ్మ గౌరవ చైర్పర్సన్ గారు మీరేమైనా ఏ పాటికి ఆ గొడవ కారణాలు ఏంటి, వారి అది ఏ రకంగా జరిగిందని ఏమైనా రిపోర్ట్ తెప్పించుకున్నారా? సంబంధిత అధికారి పైన ఏమైనా చర్య తీసుకుంటారా? మీరు సభ ద్వారా తెలియజేయాలి. ఎందుకంటే వారు ఒక్కరికి జరిగిందని కాదు, గౌరవ ఎంపీ జడ్పీటీసీలు కూడా అందరికీ కూడా ఈ రకమైనటువంటి వస్తుంది, ఈ రకమైనటువంటి సమస్య ఉంది. కాబట్టి ఒక అధికారిని ఏదైతే తప్పు చేశారో ఆ తప్పు చేసిన అధికారిని మీరు అడగగలిగి వారికి పనిష్మెంట్ ఇవ్వగలిగినాడు మిగతా చోట్ల జరగదన్నటువంటి విషయాన్ని కూడా తమకు తెలుసు. కాబట్టి అది జరిగిన తర్వాత ఇది జరగడానికి గల కారణాలు గౌరవ సీఈఓ గారు కానీ గౌరవ జిల్లా పరిషత్ చైర్మన్ గారు కానీ ఈ విషయంపై దృష్టి పెట్టారా లేదా, ఒకవేళ లేకపోతే అది తెప్పించుకున్న సంబంధిత అధికారిని మీరు ఏ రకంగా శిక్షిస్తారని కూడా చెప్పాలి. ఎందుకంటే ప్రశాంతంగా ఉన్నటువంటి మా ప్రాంతంలో గడిచినటువంటి చరిత్ర ఎప్పుడు కూడా ఈ రకమైనటువంటి డిస్టర్బెన్సెస్ లేవు. మా ప్రాంతంలో మొట్టమొదటిసారిగా ఒక ఎంపీడీఓ గారు ఇచ్చినటువంటి ప్రొసీడింగ్ మీద మేము గొడవ చేయవలసినటువంటి పరిస్థితి వచ్చింది. గతంలో పాలకొండ డివిజన్ అని అనుకుంటే పాలకొండ డివిజన్ లో ఎట్లాంటి డిస్టర్బెన్సెస్ లేవు.
అనేకమైన కుటుంబాలు ప్రాతినిధ్యం వహించాయి. కొన్ని కుటుంబాలు కాంగ్రెస్, కొన్ని కుటుంబాలు టీడీపీకి, కొన్ని కుటుంబాలు వైసీపీ టీడీపీకి ఉన్నప్పుడు కూడా ఏ రోజు కూడా వ్యక్తిగత విమర్శలు కానీ వ్యక్తిగతంగా చేసుకున్నటువంటి పరిస్థితి లేదు. ఒక ఉద్యోగి వచ్చి మా మధ్యన అగాధం సృష్టించి ఈ గొడవ కారణమైతే మీరు నిమ్మకు నీరెట్టినట్టు అలా చూస్తే కాదు, దయచేసి గౌరవ కలెక్టర్ గారు ఉన్నారు, సంబంధిత అధికారి ఎందుకు ఈ రకంగా చేశారు, దీని మీద పూర్తి విచారణ చేయాలి. విచారణ చేయడమే కాకుండా శాసనమండలి సభ్యుల వారు వారికి జరిగినటువంటి అవమానాన్ని ఏ రకంగా పూడ్చుతారో కూడా తమరే చెప్పాలి ఈ సభ ద్వారా. మరి వారికి ఒక్కరికే జరిగింది కాదు, మా ప్రాంతంలో అనేక మంది ఎంపీపీ జడ్పీటీసీలు జరుగుతుంది. మరి దీన్ని కాపాడవలసిన బాధ్యత కూడా తమదే కదా.
అంటే సురేష్ గారు, సార్, కలెక్టర్ గారు.
నినాదాలు ఇస్తే బాగుండు మేడం. నినాదాలు ఇవ్వండి మేడం.
ఏమైనా తీసుకుంటారండి?
సార్, నినాదాలు ఇవ్వండి సార్.
ప్రోటోకాల్ పరిరక్షించేంత వరకు కూడా కారకులైన పాలకొండ ఎంపీడీఓ గారిని సస్పెండ్ చేయాలి. ఈ సంఘటనకు కారకులైన ఎంపీడీఓ గారిని సస్పెండ్ చేయాలి. ప్రోటోకాల్ ఉల్లంఘించిన ఎంపీడీఓ గారిని సస్పెండ్ చేయాలి. సభ్యుల యొక్క హక్కులను కాపాడాలి.
జిల్లా పరిషత్లో జనరల్ బాడీ సమావేశం జరుగుతుంది. అయితే ముందుగా ఇక్కడ మనందరికీ తెలుసు, మరి మన ఎమ్మెల్సీ అయినటువంటి విక్రాంత్ గారికి 4 రోజుల క్రితం మరి ఏదైతే అక్కడ జనరల్ బాడీ దీనికి వెళ్తున్నారో అప్పుడు ఆయనకి రాకూడదని చెప్పి ఆయన్ని ఎంపీడీఓ గారు చేతులతో తోయడం జరిగింది. మరి ఈరోజు మేము అడిగాం సభలో ఏంటి అంటే, ఇవాళ ఒక ఎమ్మెల్సీ లాంటి స్థాయి వ్యక్తికే ఒక ప్రోటోకాల్ లేకపోతే సామాన్యమైనటువంటి ఎంపీటీసీ పరిస్థితి ఏంటి, జెడ్పీటీసీ పరిస్థితి ఏంటి, ఎంపీపీ పరిస్థితి ఏంటి, మరి స్థానికంగా ఉన్న మరి ఎవరైతే నాయకులు ఉన్నారో మా అందరికీ కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడా కూడా ఒక ప్రోటోకాల్ అనేది ఇవ్వడం లేదు. గత జనరల్ బాడీలో మరి గౌరవ అచ్చెన్నాయుడు గారు వచ్చి దీని మీద చాలా పెద్ద క్లాసే పీకారు. ఏంటి అంటే మీ అందరికీ ప్రోటోకాల్ వర్తిస్తుంది, ఇది అందరికీ ప్రోటోకాల్ ఇవ్వాలి అని అందరికీ అధికారులు చెప్పినప్పటికీ కూడా అది ఎక్కడా కూడా మాటల రూపంలోనే ఉంది తప్ప ఎక్కడా ఎవరూ పిలవడం లేదు. ఇది మా అందరినీ అగౌరవపరిచినట్టే అని చెప్పాలి. ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా, ఒక ఇచ్చాపురం నియోజకవర్గానికి ఒక ఇన్ఛార్జ్గా ఆర్డబ్ల్యూఎస్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ ఫండింగ్ కూడా జిల్లా పరిషత్తే ఇస్తుంది. మరి అలాంటి వాళ్ళు మున్సిపాలిటీకి నీళ్ళు ఇస్తున్నప్పుడు ఇప్పుడు మేమేమి కాదనడం లేదు, వద్దనడం లేదు, కనీసం ఒక మాట మరి ఒక చైర్కి కూడా మర్యాద లేకుండా, పోనీ వ్యక్తిగతంగా ఇవ్వలేదు, ఒక చైర్కి కూడా ఆనర్ చేయకుండా వాళ్ళు ఏ కార్యక్రమాలు చేస్తున్నా సరే ఒక మెసేజ్ కానీ ఇలా చేస్తున్నామని కానీ ఒక మెసేజ్ ఇవ్వకుండా ఈ రోజు ఎరువులకు కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు, వస్తున్నాయా వాళ్ళ కార్యకర్తలు ఇంటి దగ్గర ఆపుతున్నారు. కనీసం లోకల్ గా ఉన్న ఒక ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ తెలియట్లేదు. వాళ్ళు మాత్రమే
వాళ్ళకి వాళ్ళకే వాళ్ళ కూపన్స్ ఇచ్చి ఏకపక్షంగా కూటమి ప్రభుత్వం వాళ్ళకే సపోర్ట్ చేస్తూ వాళ్ళకే అన్ని విధాలుగా ఇస్తున్నారు. మేము ఈ రోజు మరి విక్రాంత్ గారి మీద జరిగినటువంటి దీని మీద మేము అందరం కూడా న్యాయం జరిగేంత వరకు, ఎంపీడీఓ గారి మీద యాక్షన్ తీసుకునేంత వరకు కూడా మేము ఈ రోజు సభని వాకౌట్ చేసి మేమందరం కూడా జెడ్పీటీసీలు, ఎంపీపీలు అందరం మూకుమ్మడిగా మేమందరం వాకౌట్ చేయడం జరిగింది. మరి ఈ విషయంలో ఎంపీడీఓ గారి మీద యాక్షన్ తీసుకునేంత వరకు కూడా మేము ఎలాంటి సభలు నిర్వహించాం. ఆయన తప్పకుండా కలెక్టర్ గారు కానివ్వండి, సిఓ గారు కానివ్వండి, తక్షణంగా దీని మీద యాక్షన్ తీసుకోవాలి. దీని మీద ఏ చర్యలు తీసుకున్నారో కూడా వాళ్ళందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సరే అండి, నేను బంగ్లాకి వెళ్ళిపోతున్నానండి.
అధికారులకు ఎప్పుడైతే.